వీళ్ళదే కదా! ఇవ్వాలా లేదా అని. కోర్ట్ చెప్పిన దాన్ని మాత్రాన ఇచ్చేస్తారా?
ఇప్పుడు అట్లా కాకపోతే రేపు పొద్దున్న సుప్రీం దాకా వెళ్తాడు.
హుహు.
ఎందుకంటే సుప్రీం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎమ్మెల్యేలు పార్టీలు మారితే వాళ్ళ అనర్హత వేటు గురించి ఎన్నిసార్లు అడిగినా స్పందించలేదు ఇక్కడ కోర్టులు, స్పీకర్కి వదిలేసినాయి, ఇంక్లూడింగ్ మన రోజా గొడవది కూడా చూస్తే.
హ్మ్. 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 హ్మ్.
అదే ఉత్తరప్రదేశ్లో, అదే మహారాష్ట్రలో, అదే కర్ణాటకలో వెంటనే యాక్షన్ తీసుకోమని టైం ఇచ్చినాయి కానీ నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలల్లో.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
మరి అక్కడ జరగడం ఏంటి, ఇక్కడ జరగకపోవడం ఏంటి?
హుహు.
అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు స్టేట్ హైకోర్టుకి ఆర్డర్ వేసింది, మీరు తొందరగా తేల్చండి దాన్ని.
హ్మ్. హ్మ్.
లేకపోతే సుప్రీంకోర్టే జోక్యం చేసుకుంది మహారాష్ట్రలో అయితే.
అవును. హ్మ్.
శివసేన వాళ్ళది గుర్తింపుకి సంబంధించి సుప్రీంకోర్టే జోక్యం చేసుకుందిగా, స్పీకర్కి టైం ఇచ్చిందిగా వెంటనే నిర్ణయం తీసుకొని.
హ్మ్. అవును. అవును.
మరి ఇక్కడ ఎందుకు తీసుకోదు అప్పుడు?
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇవ్వాలని లేదు ప్రతిపక్షం, కొట్టేయచ్చు అక్కడైనా.
అదేలే. అవును.
లేదా కాన్స్టిట్యూషనల్గా ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఇతను అనే దాంట్లో ఒక లాజిక్ దొరికింది ఇతనికి.
హ్మ్.
పది శాతం అనేది ఖచ్చితం, నో డౌట్, అది ఒక సంప్రదాయం కానీ కాన్స్టిట్యూషనల్ పాయింట్ కాదు.
హ్మ్. హ్మ్.
సంప్రదాయం అనేటటువంటి దాంట్లో ఎవడూ లేకపోతే ఏంటన్నది కాన్స్టిట్యూషన్లో లేదు.
ఓకే. హ్మ్.
కానీ సెంట్రల్ లెవెల్లో పది శాతం లేదని కాంగ్రెస్కి కూడా గుర్తింపే పట్ల, కానీ ఫ్రంట్ సీట్లు ఇస్తున్నారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
గుర్తు చూడండి మీరు, రాజీవ్ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ వాళ్ళని వెనకాల ఎక్కడ కూర్చోబెట్టలేదుగా, ఫ్రంట్ సీట్లు ఇచ్చారు వాళ్ళకి ఒకవైపు ప్రతిపక్ష స్థానాల్లో ఒకవైపు ఇచ్చారు కదా వాళ్ళకి, ఒక రో రో అంతా ప్రతిపక్షం ఉంటుంది, అందులో ఫ్రంట్.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.